లంచం కేసులో ప్రభుత్వ అధికారి అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. వరంగల్ కమిషనరేట్ పరిధిలోని Parvathagiri police station S I Gungulothu Venkanna A C B అధికారులకు చిక్కారు. పక్కా సమాచారం మేరకు స్థానిక ఎస్ఐ గంగులోతు వెంకన్నపై ఏసీబీ అధికారులు దాడి నిర్వహించారు. నిన్న గుడుంబ రవాణా చేస్తున్న బాదావత్ భాస్కర్ వాహనాన్ని వదిలిపెట్టి పారిపోగా వారి వద్ద నలభై వేల రూపాయలు లంచం అడిగినట్టు వారు ఏసీబీ అధికారులను సంప్రదించినట్టు సమాచారం. పోలీస్ స్టేషన్ డ్రైవర్ గా విధులు నిర్వహిస్తున్న సదానందం ద్వారా మంతనాలు జరిపి అస్మీరా వెంకట్ అనే వ్యక్తికి ఇరవై వేల రూపాయలు ఫోన్ పే ట్రాన్సాక్షన్ జరిగినట్టు ఏసీబీ అధికారులను నిర్ధారణకు వచ్చి కేసు బుక్ చేసి తదుపరి విచారణ చేపడుతున్నట్టు తెలిపారు.
ఈరోజు పర్వతగిరి పోలీస్ స్టేషన్లో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, గత నెల ఇరవై ఏడవ తారీఖు నాడు Parvathagiri police patrolling party Annaram cross road వద్ద ఒక టాటా వ్యాన్ని బెల్లం లోడుతో పట్టుకుంది. అది పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి డిటైన్ చేసి కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళను తెల్లారి ఒక తెలిసిన వ్యక్తి ద్వారా ఇంటికి పంపించేసిండ్రు. అయితే ఆ తెలిసిన వ్యక్తి ద్వారా ఇంటికి పంపడం కొరకు డబ్బులు డిమాండ్ చేసినప్పుడు ఆన్ the spot ఇరవై వేల రూపాయలు ఫోన్పే కొట్టించుకొని డెబ్బై వేల రూపాయలు మొత్తం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిండ్రు. అయితే ఈ డబ్బులు ఇవ్వడము ఇష్టం లేక, ఎస్ఐ గారికి ఇవ్వడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి ఫిర్యాదుదారు అయినటువంటి భాస్కర్ మా దగ్గరకు వచ్చి కలిసిండు. ఈరోజు ఏసీబీ పథకం పథకం ప్రకారంగా నలభై వేల రూపాయలు ఎంకన్న ఎస్ఐ గారికి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. ఈ డబ్బులు అతని డ్రైవర్ అయినటువంటి సదానందం ద్వారా డబ్బులు తీసుకున్నాడు. వారి ఇరువుని ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు హన్మకొండ ఏసీబీ కోర్టులో ప్రవేశపెడుతున్నాము. అలాగే అందరికీ మనవి ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా కూడా మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ నంబర్కి కాల్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు జరిగిన ఈ ట్రాప్లో నేను డిఎస్పి, నా పేరు సాంబయ్య, ఏసీబీ డిఎస్పి వరంగల్ అండి. తర్వాత inspectors Shyam Sundar, L Raju and S Raju మరియు సిబ్బంది పాల్గొన్నారు.